వర్గీకరణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కుట్రలో భాగమేనని మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ అన్నారు. మహనీయుల త్యాగాల బాట నుంచి రేపటి పిల్లల భవిష్యత్ కోసం మాలలంతా ఐక్యంగా నిలిచి వర్గీకరణను అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం స్వార్థ ప్రయోజనాల కోసం ఎస్సీల మధ్య చిచ్చురేపి వర్గీకరణ అంశంతో ఆటలాడుతున్నారని వారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందన్నారు.
తీసుకునే మీరు వివరణ వేయండి, but it should be published, it should be. వేణురెడ్డికి అమ్మాయికి ఎప్పటి నుంచో సంబంధాలు ఉన్నాయని అన్నారు. నా ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత వేణురెడ్డి అన్నతను ని అరెస్ట్ చేశారు. ముఠా అంటే ఇద్దరు కన్నా ఎక్కువ ఉండే సభ్యుల్ని ముఠా అంటారు. ఈయన అన్నది ఒక ముఠా ఉంది పనిచేస్తుంది అన్నారు. ఇద్దరంటే ముఠా కాదు కదా, ఇద్దరు సభ్యులు ఉన్నారు, ఇద్దరు కలిసి చేస్తున్నారని చెప్పాలి. ఒక్క పెద్ద ముఠా ఉంది ఈ హానీ ట్రేప్ వెనకాలని చెప్పినప్పుడు ఒకడేనా ముద్దాయి? కాబట్టి ఏదో ఏదో చేయాలి అని చెప్పి అతన్ని అరెస్ట్ చేశారు. ఎందువలనంటే ఈ జాయ్ జమీమా ఎవరైతే అంటే జాయ్ జమీమా కేసు ఏంటంటే అమ్మాయి మందు కలిపి చేసిన నిశ్చితార్థం కాదు. ఎంపీ గారు, అది సిపి గారు మత్తిచ్చి, జ్యూస్లో మత్తిచ్చి మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియకుండా చేస్తుంది అమ్మాయి. It's a matrimonial case. మేము పెళ్లి చేసుకుంటున్నాం, మా తల్లిదండ్రుల నుంచి రక్షణ కల్పించండి అని భార్య కాబోయే భార్య భర్తలు ఇద్దరు వచ్చారు సిపి దగ్గరికి. ఈ అమ్మాయిని విచారించకుండా అబ్బాయిని అంతా చేసి అబ్బాయిని ప్రలోభపెట్టి భయపెట్టి అబ్బాయిని పంపించేసి ఈ అమ్మాయిని కస్టడీలోకి తీసుకొని ఇంకా అక్కడి నుంచి అమ్మాయి వెనకాల ముఠా ఉందని చెప్పి, అమ్మాయి వెనకాల హానీ ట్రాప్ అని చెప్పి రకరకాల ఒక అమాయకురాల అమ్మాయికి అఫైర్స్ ఉన్నాయి, అంతకుముందు 2 అఫైర్స్ ఉన్నాయి. ఆ 2 అఫైర్స్ గురించి అమ్మాయి కొన్ని కేసులు కూడా పెట్టింది. అంటే 3 కేసులు పెట్టాడు. ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేయండి, ఇన్వెస్టిగేషన్ చేస్తే మీకు నిజాలు తెలుస్తాయి. మీకు ఈ సబ్జెక్ట్ గురించి బాగా తెలుసు. జాయ్ జమీమా కేసు 0.5 lakhs డబ్బు పట్టుకున్నామన్నారు. ఆ 3 ఎక్కడున్నాయి సార్? మీది బాగా పబ్లిక్ సంబంధించిన విషయాలు. మీరు you are the pillars of the fourth సొసైటీలో ఫోర్త్ మెంబర్స్. మీరు
ఉమ్మడి కుటుంబంలాగా బిల్డింగ్ మొత్తం చేయించారు సార్.
ఎంత అది?